హలో అండి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ప్రతిష్ఠించి పూజించినటువంటి సూర్యనారాయణ స్వామి ఆలయం సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి అలిమేలు మంగగా కొలువై ఉన్నటువంటి తిరుచానూరులో అమ్మవారి ప్రధాన ఆలయాన్ని ఆనుకుని ఆ పద్మాక్షి ఉద్భవించినటువంటి పద్మ సరోవరానికి ఎదురుగా ఉంటుంది ఈ సూర్యదేవాలయం. త్రిమూర్తులను పరీక్షించడానికి వెళ్ళినటువంటి భృగు మహర్షి రాకను విష్ణుమూర్తి గమనించలేదు అన్నటువంటి కోపంతో భృగు మహర్షి విష్ణు వక్షస్థలం పైన కాలితో తంతారనమాట. భృగు మహర్షి అహంకారాన్ని అణచివేయడానికి విష్ణు భగవానుడు భృగువు యొక్క పాదాలను అదుముతున్నట్లుగా క్షమాపణ కోరుతూ భృగువు పాదాల కింద ఉన్నటువంటి కంటిని అదిమిపెట్టి ఉంచి భృగువు యొక్క అహంకారాన్ని అణిచివేస్తారు విష్ణు భగవానుడు. ఇది గమనించకుండా శ్రీ మహాలక్ష్మి తన నివాస స్థలమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని కాలితో తన్నిన భృగు మహర్షికి క్షమాపణ చెబుతూ తన భర్త అతని యొక్క పాదాలను ఆశ్రయించడం ఏంటి అని అలిగి వైకుంఠం వదిలి భూలోకంలో ఉన్నటువంటి కొల్హాపూర్కి చేరుకుంటుంది. లక్ష్మి లేని వైకుంఠంలో తాను ఉండలేకుండా విష్ణు భగవానుడు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి వస్తారు. అలా భూలోకానికి వచ్చినటువంటి విష్ణు భగవానుడు శ్రీనివాసుడుగా లక్ష్మి కోసము కొండలు గుట్టలు తిరుగుతూ అన్వేషిస్తూ ఉంటారు. ఎంత వెతుకుతున్నా ఆ తల్లి కనిపించకపోవడంతో అలసిపోయి నిరాశతో ఉన్నటువంటి శ్రీనివాసునకు ఆకాశవాణి ఇలా చెప్పిందంట. తిరుమల కొండ కింద ఉన్నటువంటి తిరుచానూరులో ఒక సరోవరాన్ని నిర్మించి అందులో స్నానమాచరించి సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే ఆ లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది అని సెలవిచ్చిందంట ఆకాశవాణి. ఇక ఆ శ్రీనివాసుడు కొండ దిగి వచ్చి తిరుచానూరులో పద్మ సరోవరాన్ని నిర్మించి ఆ పద్మ సరోవరానికి ఎదురుగా సూర్యభగవానుణ్ణి ప్రతిష్ఠించి ప్రతినిత్యం కూడా పద్మ సరోవరంలో స్నానమాచరించి సూర్యభగవానుణ్ణి ఆరాధించారంట వెంకటేశ్వర స్వామి. ఇలా ఇక్కడ తాను ప్రతిష్ఠించినటువంటి సూర్యునికి ఆరాధన చేస్తూ పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారంట శ్రీనివాసుడు. ఇప్పుడు మనం చూస్తున్నది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించినటువంటి ఏడు అడుగుల ఎత్తు కలిగినటువంటి సూర్యభగవానుడి శిలామూర్తిని చూస్తున్నాము. ఈ సూర్యభగవానుణ్ణి పన్నెండేళ్ల పాటు శ్రీనివాసుడు ఆరాధించిన తరువాత ఆ మహాలక్ష్మి కరుణించి తిరుచానూరులోని పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు శుక్రవారము ఉత్తరాషాఢ నక్షత్రంలో పద్మావతిగా అవతరించి శ్రీనివాసుని పరిణయమాడింది. పద్మంలో ఉద్భవించింది కనుక ఆ తల్లిని పద్మావతిగాను అలర్మేల్ మంగగాను పిలుస్తారు. అలర్ అంటే తమిళంలో తామర అని, మేల్ అంటే పైన అని, మంగ అంటే పురము అని అర్థం అన్నమాట.
తిరుమల యాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పద్మ సరోవరంలో స్నానమాచరించి సూర్య భగవానుణ్ణి దర్శించి అమ్మవారి ఆశీర్వాదాలు పొంది ఆ తరువాత కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి. అప్పుడే తిరుమల యాత్ర అన్నది పరిపూర్ణమవుతుందని చెప్తూ ఉంటారు. మీరు కూడా ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందడానికి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణుణ్ణి దర్శిస్తారని ఆశిస్తూ గోవిందా గోవిందా.